హలో అండి, నమస్తే. Welcome back to my channel. Tea టైంలో మామూలుగా ఏదైనా స్నాక్ చేసుకుని తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఈ పల్లీల కారం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక రోల్ తీసుకొని అందులోకి వెల్లుల్లి వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి ఇప్పుడు ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి పొట్టుతోటే ఉండాలి పల్లీలు అయితే. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇలానే వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొంచెం ఒక 5% వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు లోపల కూడా బాగా వేగుతుంది. లేకపోతే పైన మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా మొత్తం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లి ఉంది కదా, ఇది కూడా వేసుకోవాలి. ఇది వేసుకొని పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం పల్లీలకు బాగా పట్టుకుంటుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇవి బాగా వేగాలండి, అలాగే వెల్లుల్లి కూడా బాగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవి ఫ్రెష్ కరివేపాకే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి ఫ్లేవర్ అండ్ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా పల్లీలను బాగా వేయించుకోవాలి. పైన వేగితే సరిపోదు, లోపల కూడా బాగా వేయించాలి. బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు చూడండి పల్లీలు వేగాయి కదా. వేగినట్లు ఎలా తెలుస్తుందంటే పల్లీలు ఇలా 2 సైడ్స్లో విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. పల్లీలు మొత్తం పూర్తిగా వేగిన తర్వాతనే కారం ఉప్పు వేసుకోవాలి. వీలైతే చాట్ మసాలా కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి ఒక 2 మినిట్స్ వరకు. అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.